టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతమంది డైరెక్టర్లు ఉన్నా Puri Jagannath కుండే ప్రత్యేకత వేరు. ఆయనకి ఆయన సినిమాలకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. హీరోల ఇమేజ్ని పూర్తిగా మార్చేసి వాళ్ళకు ఒక కొత్త డైమెన్షన్ ఇవ్వడంలో Puri Jagannath స్పెషలిస్టు. అలా మహేష్ బాబు, రామ్ చరణ్, అల్లు అర్జున్, కళ్యాణ్ రామ్, రామ్ ఇలా ఆయనతో చేసిన ప్రతి ఒక్క హీరో అంతకు ముందు ఆ తర్వాత అనే రేంజ్లో వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని పూర్తిగా మార్చేస్తాడు Puri Jagannath. ఆ విషయంలో ఆయన డైనమిక్ అనే చెప్పాలి. కాకపోతే ఈ మధ్య ఆయన సినిమాలకు ఆడియన్స్ నుంచి పెద్దగా రెస్పాన్స్ రావడం లేదు. ఆ రేంజ్ కథల్ని సెలెక్ట్ చేసుకోలేకపోవడమో లేదా అదే రేంజ్లో ప్రజెంట్ చేయలేకపోవడమో తెలియదు కానీ ఆయన సినిమాలన్నీ డిజాస్టర్ అవుతూ వస్తున్నాయి. విజయ్ దేవరకొండతో చేసిన లైగర్ కానీ, ఆ తర్వాత వచ్చిన డబుల్ ఇస్మార్ట్ కానీ బీభత్సమైన నెగిటివిటీని ఆయనకు తీసుకొచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఒక స్ట్రాంగ్ కంబ్యాక్తో ఆడియన్స్ని మెప్పించాలని ప్లాన్ చేస్తున్నాడట డైరెక్టర్ Puri Jagannath. ఇందులో భాగంగానే అక్కినేని అఖిల్తో ఒక సాలిడ్ సినిమాని సెట్ చేశాడట Puri Jagannath. ఇక అఖిల్ విషయానికి వస్తే కెరీర్ మొదటి నుంచి ఆయనకు కూడా పెద్దగా చెప్పుకోదగ్గ సినిమాలే లేవు. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనే ఒక సినిమా తప్ప మిగతా సినిమాలన్నీ డిజాస్టర్లుగా నిలిచాయి. ఆయన గత చిత్రం ఏజెంట్. ఈ సినిమా విడుదలై రెండు సంవత్సరాలకు పైగా అవుతుంది. ఇప్పటి వరకు కొత్త సినిమాను ప్రకటించలేదు అఖిల్. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పూరి జగన్నాథ్తో ఆయన జతకట్టబోతున్నాడట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక అఖిల్తో చేయబోయే సినిమా కోసం ఒక సాలిడ్ పాయింట్ ఎత్తుకున్నాడట Puri Jagannath. అందుకోసం అఖిల్ బాడీ లాంగ్వేజ్ ని పూర్తిగా మార్చబోతున్నాడట. మాస్ అంశాలతో పాటు రొమాంటిక్ యాంగిల్ ని కూడా ఈ సినిమాతో టచ్ చేయబోతున్నాడట Puri Jagannath. మరి అఖిల్ అండ్ Puri Jagannath సాలిడ్ కాంబోలో వస్తున్న ఈ సినిమాకి సంబంధించి త్వరలోనే అప్డేట్ కూడా రాబోతుందట. మరి ఈ సినిమా ఈ ఇద్దరికి స్ట్రాంగ్ కంబ్యాక్ని ఇస్తుందా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.